జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గంలో రైతులకు వరప్రదాయనిగా ఉన్న ఆర్డీఎస్ కింద రైతులకు కష్టాలు తప్పవని గద్వాల జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు ఎస్ రామచంద్రారెడ్డి ఆదివారం నాడు జులేకల్ శివారు డిస్ట్రిబ్యూటర్ 26 దగ్గర రైతుల పక్షాన నిరసన చేపట్టారు. డిసెంబర్ 26న 1.078 టీఎంసీల నీటిని ఇండెంట్ పెడితే ఇప్పటి వరకు రాలేదన్నారు. కర్ణాటక రైతులు అక్రమంగా లిఫ్ట్ మోటార్ల ద్వారా తోడేస్తుంటే ఏం చేయలేని స్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని అన్నారు. 11 రోజులవుతున్నా ఆర్డీఎస్కు నీళ్లు రాని పరిస్థితి ఉంటే తుంగభద్ర డ్యాంలో దాదాపు 1628 అడుగుల ఎత్తులో నీళ్లు ఉంటే కనీసం ఇండెంట్ ప్రకారం 15.9 టీఎంసీల వాటాలో కనీసం 8 టీఎంసీల నీళ్లు కూడా రాని పరిస్థితి ఉండడంతో రైతులు రబీలో సాగు చేసుకున్న పంటలు వాడిపోతున్నాయని ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
రబీకి ఇండెంట్ ద్వారా D40 వరకు నీళ్ళు ఇస్తామని గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కానీ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ కానీ అడ్డదారిన గద్దెనెక్కి ప్రజలను మోసం చేసి ఈరోజు ఆర్డీఎస్ రైతులను నట్టేట ముంచినటువంటి ఘనత గతంలో బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీది. ఒకసారి రైతులు ఆలోచించాలి. ఎందుకంటే ఎన్నికల ముందు కళ్ళబొల్లి మాటలు చెప్పి పక్కలే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఎక్కడ కర్ణాటకలో, ఈడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. నిజంగా అనుకుంటే 1.5 టీఎంసీలు పెద్ద లెక్క కాదు. ఇప్పటికి పలుమార్లు ఆర్డీఎస్ రైతులు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 3 పర్యాయాలు ఎండిపోవడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ వస్తే నయమవుతుంది అనుకొని మోసపోయి మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చింది. అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అధినేత అమ్మవారి జోగులాంబ అమ్మవారి నుండి జోగులాంబ జిల్లా వరకు కలెక్టర్ దగ్గర వరకు వెళ్ళి ఏమన్నా అంటే ఒకటే చెప్పినాడు, చివరి ఆయకట్టు వరకు D40 వరకు నీళ్ళు ఇవ్వకుంటే కుర్చీ చేసుకొని పాలిస్తా, కుర్చీ చేసుకొని చివరి ఆయకట్టు వరకు ఈ యొక్క నీళ్లు పాలిస్తా అని ఇప్పుడు మోసం చేసి 10 సంవత్సరాలు కాలయాపన చేయడం జరిగింది. ఇప్పుడు తీరా చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరం అయింది. ఇప్పుడు పలుమార్లు ఎన్నోసార్లు రైతులు ఆందోళన చేస్తే ఒక డిస్ట్రిబ్యూటర్ 20, 21, 22, 23, 24 వరకు వచ్చే పరిస్థితి లేదు. డిస్ట్రిబ్యూటర్ 40 వరకు నీళ్ళు వచ్చేదాకా నిద్రపోమని మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ నాయకులు ఎక్కడ పోయినారు, స్థానిక ఎమ్మెల్యే ఎక్కడ పోయినారు, స్థానిక ఎమ్మెల్సీ ఎక్కడ పోయినారు, ఒకసారి ఆలోచించాలా. కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఎక్కడ పోయినారు? ఈ రైతుల గురించి వీళ్ళు ఆవేదన లేదా వీళ్ళకు, రైతుల యొక్క బాధలు వీళ్ళకు పట్టవని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో ఖచ్చితంగా చివరి ఆయకట్టు వరకు నీళ్లు ఇచ్చేదాకా భారతీయ జనతా పార్టీ ఉంటుంది. ఎందుకంటే వారికి వాళ్ళ యొక్క సులభాల కోసం, కాంట్రాక్టుల కోసం వారు ఏమన్నా చేస్తారు, కానీ రైతులను మాత్రం నట్టేట ముంచినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది, గతంలో బీఆర్ఎస్ పార్టీది. వెంటనే D40 చివరి ఆయకట్టు వరకు నీళ్ళు ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ D20, 21, 22, 23 వరకు నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు, మొత్తం డ్రై అయింది. వెంటనే పక్కన ఉన్నటువంటి కాంగ్రెస్, కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒప్పించి, ఇక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే వెంటనే ఒప్పించి ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో రైతులు ఒక్క ఓటు కూడా వేయరు. ఒకసారి ఆలోచన చేయండి. రాబోయే ఒక నెల 2 నెలల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి, మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి, మండల పరిషత్ల ఎన్నికలు ఉన్నాయి. ఒకసారి ఆలోచన చేయండి. కనీసం ఎన్నికలప్పుడన్నా మీరు నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. కావున ఖచ్చితంగా చివరి ఆయకట్టు వరకు ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. భారత్
भारत माता की जय, भारत माता की जय, वंदे वंदे।
మాతరం, మాతరం. చివరి ఆయకట్టు వరకు నీళ్లు వచ్చేదాకా, ఆర్డీఎస్ చివరి ఆయకట్టు వరకు నీళ్లు వచ్చేదాకా, ఆర్డీఎస్ చివరి ఆయకట్టు వరకు నీళ్లు వచ్చేదాకా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.